Friends, welcome to Raghava Games Adda. ఈరోజు ఏడు రాళ్ళ ఆట గురించి మనము చూద్దాము. ఈ ఏడు రాళ్ళ ఆటనే మనము కిల్లాగా కూడా పిలుస్తారు. ఈ గ్రామీణ క్రీడల్లో కనుమరుగవుతున్న క్రీడల్లో ఇది ఒకటి. అంటే మనకి ఏడు రాళ్ళు అంటుందోనే ఇలా మనము ఒక్కొక్కటి దాన్ని ఇట్లా ఏడు రాళ్ళని మనము చేసుకోవాలి. మరి ఈరోజు మీకు ఈ ఏడు రాళ్ళ ఆట అదే కిల్లా గురించి మీకు ఎలా ఆడతారు ఏంటనేది కూడా మీకు చెబుతాను. చూడండి, ఇదిగో వీళ్ళే నా టీం. ఈ టీం అభి, శ్రీరామ్, రఘురామ్, మణికంఠ, బుడ్డమ్మాయి, ఇలా ఈ ఐదుగురు ఉన్నారు. అలాగే ఈరోజు మనము ఈ ఏడు రాళ్ళ ఆటని అదే కిల్లాని ఏ విధంగా ఆడాలనే దాని గురించి చూద్దాము. ఫస్ట్ మనము ఈ ఏడు రాళ్ళ ఆటకి మనం ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ అంటే ఏదో మీరు అనుకోవటం కాదు. ఆ రాళ్ళు పెట్టిన దగ్గర ఏం చేయాలంటేను ఒక రౌండ్గా ఒక మార్క్ అలాగా గీసుకోవాలి. ఎందుకు అంటేను ఆ రాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో పెట్టడం కోసం ఆ రౌండ్ని మనము ఉపయోగిస్తాము. అలాగే ఆ రాళ్ళని కొట్టడానికి కొంత దూరంలో ఒక లైన్ని మనము ఇలా పోసుకోవాలి. ఎందుకంటేను ఈ లైన్ నుంచే మనము ఆట అనేది జరుగుద్ది కాబట్టి. ఇప్పుడు ఇదే కోర్టు. మీరు ఏదో అనుకోవచ్చు కానీ ఈ ఆటలు ఆడితే చాలా ప్లేస్ కావాలి, లేకపోతే చాలా డబ్బులు కావాలని మీరు అనుకోవచ్చేమో కానీ దీనికి జస్ట్ ఏడు రాళ్ళు కొంచెం ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బాల్ ఒకసారి ఇవ్వండి నాన్న, బాల్ క్యాచ్. ఇప్పుడు ఈ బాల్తో మనం ఏం చేయాలి అంటేను ఈ లైన్ మీద నుంచొని ఆ రాళ్ళని కొట్టాలి. మరి ఇది గేమ్. మరి మన ముందున్న చిన్నారులని పిలుద్దాం. రండి నాన్న నలుగురు. ఈ నలుగురు కూడా మరి ఈ నలుగురిని రెండు టీంలుగా డివైడ్ చేద్దాం. ఇదిగో ఈ నలుగురిలో వీళ్ళిద్దరు ఒక టీం, వీళ్ళిద్దరు ఒక టీంగా ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ టాస్ వేద్దాం. ఎవరు చెబుతారు నాన్న? మీరిద్దరు కెప్టెన్స్ రండి. ఎవరు చెబుతారు? నువ్వు చెప్పు ఫస్ట్. చెప్పు.
తెలుసా?
హెడ్ పడింది, నువ్వు నీకేం కావాలి? వీటిని కొడతావా లేకపోతే పట్టుకుంటావా?
కొడతా
మీరంటే అటు వెళ్ళండి. మీరు చూడండి, వాళ్ళకి హెడ్ అన్నారు.
కొడతా.
అలాగే వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా ఫస్ట్ ఒకళ్ళు ఒక్కొక్కరికి మూడు ఛాన్సులు ఉంటాయి. ఈ బాబు ఏం చేస్తాడంటే ఒకసారి కొడతాడు. వాడు ఏం చేస్తాడు చూడండి, ఒకసారి కొట్టు. చూశారు కదా, ఇలా కొట్టినప్పుడు అలా క్యాచ్ పడితే అవుట్. అంటే నెక్స్ట్ ఇంకొక ప్లేయర్ ఆడతాడు. గురి చూసి కొట్టాలా. ఓ my God, ఇద్దరు కూడా అవుట్ అవడం జరిగింది. చూశారు కదా, వాళ్ళిద్దరు కూడా ఆ రాళ్ళని పడగొట్టలేకపోయారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటేను ఇంకో టీం వాళ్ళు అలాగే ఆడతారు. ఒక్కొక్క ప్లేయర్కి మూడు ఛాన్సులు ఉంటాయి. డిఎం బాల్ ఇప్పుడు నువ్వు ఒకసారి కొట్టు, మూడు సార్లు వెనక్కుండండి మీరు. ఓ పట్టుకోవాలా, వాళ్ళు కొట్టినప్పుడు మీరు పట్టుకోవాలా. రెండో ఛాన్స్ అవుట్. ఈ ప్లేయర్ కూడా అవుట్ అవడం జరిగింది. నెక్స్ట్ ఈ ప్లేయర్ ఇంకా వెనక్కి ఉండాలా మీరు, ఇంకా వెనక్కి ఉండండి మీరు, ఇంకా వెనక్కి ఉండండి. ఓకే, ఉరకల మీరు వాళ్ళు తప్పించుకోవాలా.
నువ్వు వెళ్ళాడు, నీ బాల్ ఇస్తాను.
ఇదిగో వాళ్ళు
అదిగో.
మీరు పెట్టాలి. చూశారు కదా, ఇప్పుడు ఆ బాల్ వచ్చి తగిలిన వల్ల అవుట్ అవటం జరిగింది.
గట్టి కొట్టాను ఇంకా, గట్టి కొట్టాను.
ఇప్పుడు నెక్స్ట్ అపోనెంట్ టీం వాళ్ళు ఆడతారు.
యా, అబ్బాయి ఎంత గట్టి కొట్టాను. వన్ ఒకటి అయింది.
ఒక ఒక ఛాన్స్ అయిపోయింది. మూడు ఛాన్సులలో కనీసం ఆ రాళ్ళని కొట్టాలా. ఓ
ఓ
ఒక కాలు ముందుకు ఒక కాలు వెనక్కి పెట్టి కొట్టాలా. ఈ ఆట వల్ల గురి కూడా చూడటం వస్తుంది. గురి చూసి కొట్టడం ఏ విధంగా వస్తుంది అనేది కూడా.
చ ఒక్కడు
ఈ ప్లేయర్ మూడు ఛాన్సులు అయిపోయినాయి. ఇంకొక రెండో ప్లేయర్ ఉన్నాడు కాబట్టి ఈ ప్లేయర్కి అవకాశం ఉన్నది. పెట్టుకోండి మీరు, పెట్టండి పెట్టండి. చూసారు కదా ఎంత ఆహ్లాదంగా పిల్లలు ఆడుతున్నారు అంటేను. ఈ విధంగా రోజు కొంచెం సేపు పిల్లలు ఆడుతుంటే ఎంత మంచిగా ఉంటుంది అంటేను వాళ్ళ హెల్తీగా ఉంటుంది, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, అలాగే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది.
అదిగో కింద పెట్టి మళ్ళా నేనే కొట్టాలి.
కాబట్టి ఇటువంటి కనుమరుగవుతున్న గేమ్స్ని ప్రతి ఒక్క విలేజ్లో కానీ మీరు చూస్తున్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆడటానికి ఇష్టపడాలి.
నాకు ఒక పాయింట్. అవి ఏది అవి కిసి. ఏ నువ్వు లేవు, నువ్వు లేవు.
అలాగే రోజు కూడా ఆడాలని కోరుకుంటూ మీ రాఘవ.
ఎందుకు మళ్ళా నేనే.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మరి ఈ ఏడు రాళ్ళ ఆటని. మీ అందరికీ కూడా ఈ ఆట నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ ఆట కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.